ఈరోజు నీవు ఈ గొంతును అవగాహన చేసుకోకుండా వదిలేస్తే బహుశా జీవితాంతం నిశ్శబ్దంలో జీవిస్తూ ఉండవచ్చు. కాని సుఖశాంతి ఎప్పటికీ దొరకదు. ఎందుకంటే ఈరోజు నేను నిన్ను మోటివేట్ చేయడానికి రాలేదు, నీ అసలైన స్థితిని చూపించడానికి వచ్చాను. ఆ అసలైన స్థితి నువ్వు రోజూ తప్పించుకుంటున్నది. ఆ సత్యం నువ్వు నవ్వుతూ తప్పించుకుంటున్నది. అతి ప్రమాదకరమైన విషయం ఏమిటంటే, నీకు నువ్వు కష్టపడుతున్నావని అనిపిస్తుంది, కానీ వాస్తవం ఏమిటంటే నువ్వు కేవలం అలసిపోతున్నావు, ముందుకు సాగడం లేదు. వినడానికి కష్టంగా అనిపిస్తుంది, కానీ డబ్బు కష్టానికి గులాము కాదు, అలవాట్లకు గులాము. అలవాట్లు పేదవైతే కష్టం ధనవంతుడిని చెయ్యలేదు. నువ్వనుకుంటావు వాళ్ళు భాగ్యం చెడ్డగా ఉంది, సమయం చెడ్డగా ఉంది, సపోర్ట్ లేదు. కానీ సత్యం ఏమిటంటే నీ రోజువారీ చిన్న చిన్న పనులు కలిసి నీ పెద్ద నాశనాన్ని రాస్తున్నాయి. ఉదయం లేచిన వెంటనే ఫోన్ పట్టుకోవడం, ఆలోచించకుండా స్క్రోల్ చేయడం, ఇతరుల జీవితాలు చూసి తన జీవితాన్ని వాయిదా వేయడం, ఇదే ఆ నిశ్శబ్దంగా విషం. ఇది కలలను చంపేస్తుంది నీకు తెలియకుండానే. తేడా టాలెంట్లో లేదు, తేడా ఉదయం మొదటి ఒక్క గంటలో ఉంటుంది. ఎవరో ఆ ఒక్క గంటలో తన భవిష్యత్తును రాస్తాడు, ఎవరో ఆ ఒక్క గంటలో తన నాశనాన్ని స్క్రోల్ చేసేస్తాడు. తరువాత అంటాడు భాగ్యం సహకరించలేదు. భాగ్యం సహకరించలేదా, లేక అలవాట్లు సహకరించలేదా? ఎప్పుడైనా నీతో నువ్వడుగు. ఎందుకంటే ప్రపంచం అరుస్తూ మారదు, అలవాట్లు నిశ్శబ్దంగా మారతాయి, వాటితో పాటు జీవితం కూడా. ఎవరూ ఒక్కరోజులో ధనవంతులు కారు, కానీ రోజూ చిన్న చిన్న గెలుపులు కలిసి ఒకరోజు పెద్ద గెలుపును సృష్టిస్తాయి. నువ్వు రోజుకు అరగంటైనా నేర్చుకోవడంలో పెట్టు, సంవత్సరం తరువాత నువ్వు అదే వ్యక్తివి కావు. కానీ సమస్య ఏమిటంటే నువ్వు అరగంట నేర్చుకోలేవు, కానీ 3 గంటలు వృధా చేయగలవు. ఇదే మానసికత తేడా చేస్తుంది. ఇదే తేడా బ్యాంక్ బ్యాలెన్స్లో కనిపిస్తుంది. ఇదే తేడా లైఫ్ స్టైల్లో కనిపిస్తుంది. ఇదే తేడా ఆత్మవిశ్వాసంలో కనిపిస్తుంది. జిమ్లో శరీరం రోజూ మారదు, కానీ ఒక్క సంవత్సరం తరువాత అద్దం అబద్ధం చెప్పదు. అలాగే అలవాట్లు కూడా రిజల్ట్ ఆలస్యంగా ఇస్తాయి, కానీ ఖచ్చితంగా ఇస్తాయి. మరియు చెడు అలవాట్లు కూడా వడ్డీతో సహా వసూలు చేస్తాయి. నువ్వనుకుంటావు టైం పాస్ చేస్తున్నాను అని, కానీ టైం నిన్ను పాస్ చేస్తోంది. ప్రతిరోజూ నిన్ను సాధారణుణ్ణి చేస్తోంది. ప్రతిరోజూ నీ ఆకలిని తగ్గిస్తోంది. ప్రతిరోజూ నిన్ను గొంపెలో కలిపేస్తోంది. అతి బాధాకరమైన విషయం ఏమిటంటే దీనికి నీకు అవగాహన కూడా కలగడం లేదు.
ధనవంతులు వేరే పనులు చెయ్యరు, వారి అలవాట్లు వేరు. వారు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వింటారు. తక్కువ చూపిస్తారు, ఎక్కువ నేర్చుకుంటారు. ఎందుకంటే వారికి తెలుసు, ప్రతి కొత్త సమాచారం భవిష్యత్ ఆదాయం. మనం సరైన వారమని నిరూపించుకోవడంలో ఉంటాం. అయితే సరైనవారు కావడం కంటే ముందుకు ఉండటం ముఖ్యం. అలవాట్లు ప్రోగ్రాములు మెదడులో నడుస్తాయి. ప్రోగ్రాం పేదగా ఉంటే అవుట్పుట్ ధనవంతమెలా అవుతుంది? నువ్వు రోజూ ఏమి తింటావు, ఏమి చూస్తావు, ఎవరితో మాట్లాడతావు, ఎక్కడ సమయం పెడతావు, ఇవే నీ గుర్తింపును సృష్టిస్తున్నాయి. ఇవే నీ విలువను నిర్ణయిస్తున్నాయి. ఎప్పుడైనా కూర్చొని నీ రోజు పోస్ట్మార్టం చెయ్యి, ఉదయం నుంచి రాత్రి వరకు. తర్వాత నీతో నువ్వు అడుగు, ఈ రోజు నా విలువను పెంచానా, లేక కేవలం సమయం కోశానా? ఎందుకంటే సమయం కోసేవాళ్లు జీవితం కోస్తూ ఉంటారు. జీవితం సృష్టించేవాళ్లు సమయాన్ని సృష్టిస్తారు. నువ్వంటావు రిసోర్సెస్ లేవు, కానీ సత్యం ఏమిటంటే డిసిప్లిన్ లేదు. రిసోర్సెస్ అలవాట్ల వెనక పరుగెడతాయి. నేర్చుకునే అలవాటు చేసుకున్నవాడి దగ్గరకు అవకాశాలు వస్తాయి. ఆదా చేసే అలవాటు చేసుకున్నవాడికి ఇన్వెస్ట్మెంట్ దారి వెతుకుతుంది. సమయానికి గౌరవం ఇచ్చినవాడికి ప్రపంచం గౌరవిస్తుంది. కానీ వాయిదా వేసే అలవాటు చేసుకున్నవాడిని ప్రపంచం కూడా వాయిదా వేస్తుంది. చెడు అలవాట్లు ఎప్పుడూ ఒంటరిగా రావు, అవి పూర్తి సైన్యంతో వస్తాయి. ఆలస్యంతో పాటు బహానాలు, బహానాలతో భయం, భయంతో అసఫలత, అసఫలతతో ఆత్మవిశ్వాసం మరణం. తరువాత మనిషి అంటాడు, భాగ్యం చెడు కాదు, అలవాట్లు చెడు. మంచి అలవాట్లు కూడా సైన్యం తెస్తాయి. నేర్చుకోవడంతో కమాయి, కమాయితో ఆత్మగౌరవం, ఆత్మగౌరవంతో స్వేచ్ఛ, స్వేచ్ఛతో ఆ జీవితం, దాని కలలు నువ్వు ఇప్పటికీ రాత్రి చూస్తావు. తేడా ఇంతే. ఎవరో కల చూసి నిద్రపోతారు, ఎవరో కల చూసి మేల్కొంటారు. ప్రపంచం రిజల్ట్ చూస్తుంది, ప్రాసెస్ కాదు. కానీ రిజల్ట్ కేవలం అలవాట్ల నుంచే పుడుతుంది. నువ్వు రేపు మారతాను అంటూ ఉండు, కానీ రేపు అనేది అబద్ధం. మెదడు నిన్ను శాంతంగా ఉంచడానికి చెబుతోంది. మార్పు ఎప్పుడూ ఇప్పుడే జరుగుతుంది, ఈ క్షణంలో, ఈ శ్వాసలో. ఎందుకంటే ఆలస్యం అంటే ఒక్కటే అర్థం, ఎవరో ముందుకు సాగుతున్నారు. నువ్వనుకుంటున్నావు సమయం ఉంది. గుర్తుంచుకో, పశ్చాత్తాపం ప్రపంచంలో అతి ఖరీదైన శిక్ష. ఎప్పుడు అర్థమవుతుందో అప్పటికి సమయం పోయి ఉంటుంది. కాబట్టి ఈరోజు నిర్ణయం తీసుకో. కేవలం ఒక్క చెడు అలవాటు ముగించు, కేవలం ఒక మంచి అలవాటు ప్రారంభించు. 30 రోజులు, కేవలం 30 రోజులు నువ్వు నీలో ఆ హలచలను అనుభవిస్తావు, ఏది సంవత్సరాలుగా నిద్రాణంగా ఉంది. అంతర్గత మార్పు ప్రారంభమైతేనే బాహ్య భాగ్యం మారుతుంది. డబ్బు అప్పుడే వస్తుంది, మనిషి ముందుగా తనను తాను అప్గ్రేడ్ చేసుకున్నప్పుడు. కాబట్టి తరువాత భాగ్యాన్ని నిందించే ముందు నీ అలవాట్ల లెక్క చూడు. ఎందుకంటే నీ భవిష్యత్తు రాయబడటం లేదు, నువ్వు రోజూ రాస్తున్నావు, నీ ప్రతి చిన్న చర్యతో.
ఈ మాట నీ గుండెలో ఎక్కడైనా పొడిచిందా? అంతర్గతంగా ఏదో చిన్న అగ్ని మండిందా? అయితే దాన్ని ఆరవద్దు. దాన్ని ఒక అలవాటుగా మార్చు. మరియు నిజంగా నీకు ఇలాంటి నిజాయితీగా, కష్టం కానీ జీవితాన్ని మార్చే గొంతులు వినాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. దీన్ని సపోర్ట్ అని అనుకోకు. దీన్ని నీతో నువ్వు చేసుకున్న వాగ్దానంగా అనుకో. ఇక జాగ్రత్తగా ఉంటాను, నిద్రపోను. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.